ఉంది మిత్రులారా. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు డైరెక్ట్ అకౌంట్లోకే ఏప్రిల్ నుంచి అమలు, శాలరీల కష్టాలకి ఇక చెల్లు. ఇక IFMS ప్రత్యేక ఆప్షన్ లేదా ప్రత్యేక పోర్టల్ కసరత్తు చేస్తున్న ఆర్థిక శాఖ ఇప్పటికే శాఖల వారీగా ఆధార్ బ్యాంకు అకౌంట్లతో లింకు. ఇన్నాళ్ళు ఇక HOD ఏజెన్సీల అకౌంట్లో జమ, దీంతో అడ్డగోలు అక్రమాలు. రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల దాకా కాంట్రాక్ట్ ఉద్యోగులు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అనేటువంటి వార్త ఉంది. మిత్రులారా, ఈరోజు వెలుగు దినపత్రికలో ప్రత్యేకంగా అవుట్సోర్సింగ్ సంబంధించినటువంటి వార్త ఉంది. ఇక డైరెక్ట్ అకౌంట్లోకే శాలరీలు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు అనేటువంటి వార్త ఉంది. ఇక మొత్తాన్ని మీద రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల దాకా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారనేటువంటి వార్త ఉంది. ఇక వాళ్ళ కష్టాలు కూడా పోతందుకు మాత్రం డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లకే ఇక డబ్బులు వేయాలని మాత్రం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందనేటువంటి ఒక వార్త ఉంది. మిత్రులారా, ఈరోజు అవుట్సోర్సింగ్ తర్వాత ప్రైవేటు వ్యక్తులకు సంబంధించినటువంటి వారి బాధలు, వాళ్ళ ఇబ్బందులకు సంబంధించి ఒక వార్త కూడా ఫోకస్ చేసింది. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఈ యొక్క అవుట్సోర్సింగ్పై వచ్చినటువంటి ఫిర్యాదులకు సంబంధించినటువంటి వార్త కూడా ఒకటి స్పష్టంగా ఉంది. ఇక మిత్రులారా, ఒక విషయం ఆలోచన చేయాలి. ప్రభుత్వం ఏ విధంగా ఆలోచన చేస్తుందో, ఆలోచన చేసిందో, ఇది రైతులను, పలువురు వ్యక్తులను, ఒక చాలామంది ఒక భూ వ్యవసాయదారులను, ఆ యొక్క సంఘాలను ఒక మనసులో వేధిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ప్రశ్న ఒకటి ఉంది మిత్రులారా. లక్షల రూపాయలు వచ్చేటువంటి ఆదాయ వనరులు ఉన్నటువంటి శాఖ అంటే ఒకటి ప్రభుత్వానికి సంబంధించి రిజిస్ట్రేషన్ల శాఖ ఒకటి, నిత్యం డబ్బులే వస్తాయి. ఇక రెవెన్యూ శాఖ, ఇక ఈ మధ్యలో రెవెన్యూ శాఖకే ఎక్కువగా నిధులు వచ్చేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక భూములన్నీ ఇక్కడనే రిజిస్ట్రేషన్ అవుతున్నాయి కాబట్టి, గతంలో రెండు ఉండే కాబట్టి రిజిస్ట్రేషన్ శాఖ ఎక్కువ ఉండే. ఇక ప్రస్తుతం మాత్రం సగానికి పైగా ఆ శాఖ నుంచి మాత్రం రెవెన్యూ శాఖకే బదిలీ చేసినటువంటి విషయం. ఇక ప్రస్తుతం రెవెన్యూ శాఖనే ఒక ఆదాయం వచ్చేటువంటి శాఖల్లో టాప్ అని చెప్పొచ్చు. మరి ఇటువంటి శాఖలల్లా ఒక విలువైన డాక్యుమెంట్లు ఉంటాయి, భూములకు సంబంధించినటువంటి కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఒక విలువైన డాక్యుమెంట్ల విషయంలో ఈ యొక్క అవుట్సోర్సింగ్తోని ప్రైవేట్ వ్యక్తులతోని పనిచేయడం ఎంత మటుకు కరెక్టు? ఇది మంత్రులకు కూడా తెలియదా? లేదా ఉన్నతాధికారులకు తెలియదా? ఒక IAS అధికారులకు తెలియదా? ఒక విలువైనటువంటి డాక్యుమెంట్ను అప్లోడ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇటీవల మీ సేవా కేంద్రాలు ప్రైవేట్ వ్యక్తులను మరి చాలా గందరగోళం, అనేకమైనటువంటి మోసాలు జరిగినటువంటి నేపథ్యంలో 15 మందిని అరెస్ట్ చేయడం, జనగామ నుంచి మొదలు పెడితే యాదగిరిగుట్ట, మేడ్చల్, ఒక రంగారెడ్డి వివిధ ప్రాంతాల్లో మొత్తాన్ని మీద ఒక 63 కోట్ల రూపాయలు వాళ్ళ నుంచి రికవరీ చేయడం, ఇటువంటి వార్తలు ఇటీవలనే మనం చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేశాం. మరి ఇటువంటి ఆరోపణల వ్యక్తులతోని ఒక రెవెన్యూ శాఖలు కానీ మున్సిపల్ కానీ ఒక ముఖ్యమైనటువంటి శాఖలలో వీళ్ళతో పనిచేయడం కరెక్టేనా? ఇది రైతు నుంచి ప్రధానంగా వారి మనసులను వేధిస్తున్నటువంటి ప్రశ్న. ఈరోజు సిటీ సరౌండింగ్ మేడ్చల్ కానీ, ఘట్కేసర్ కానీ, కీసర కానీ, కుత్బుల్లాపూర్ కానీ ఈ యొక్క ఆఫీసుల చుట్టుముట్టున్నటువంటి ఏరియాలో ఎకరం ధర వచ్చేసి కనీసం ఎంత లేదన్నా కూడా 20 నుంచి 30 కోట్ల వరకు ఎకరం ధర ఉంది. ఇక గజానికంటే 1,00,000 రూపాయల వరకు కూడా ధర పలుకుతున్నటువంటి ప్రస్తుత దినాలల్లా ఇక వీళ్ళకు సిస్టమ్లు అప్పచెప్పి కంప్యూటర్లు అప్పచెప్తే ఏమన్నా రికార్డులు ఉంటాయా? ఏమన్నా రికార్డులకు రక్షణ ఉంటుందా? ఏమన్నా రికార్డులకు అసలు భద్రంగా ఉండేటువంటి పరిస్థితి ఉందా? రెవెన్యూ రికార్డులు అంటే మామూలు విషయం కాదు మిత్రులారా, వ్యవసాయదారుల యొక్క గుండెకాయ. ఇక జనానికి ఎక్కువగా ఉపయోగపడేదంటే రెవెన్యూ శాఖనే. ఈరోజు 60 నుంచి 70% ఒక జనానికి అత్యవసరం కానీ ఏ చిన్న సర్టిఫికేట్ కానీ ఒక రెవెన్యూ శాఖనే. మరి ఇటువంటి శాఖల్లో మరి ఇటువంటి ప్రైవేట్ వ్యక్తులు, అవుట్సోర్సింగ్ వ్యక్తులు పెట్టడం, పనిచేయించడం ఎంత మటుకు కరెక్ట్? వీళ్ళకి బాధ్యత ఉండదు, పే స్కేల్ ఉండదు, వచ్చినాడే ఉద్యోగం, చేసినాడే వేతనం. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి ప్రభుత్వం ఏ విధంగా ఆలోచన చేసిందో ఇది $1 మిలియన్ ప్రశ్న అని చెప్పి వారు ప్రశ్నిస్తారు మిత్రులారా. ఎందుకంటే ఇటీవల పట్టాదారు కాలం పోయి ఆక్రమణదారు కాలం, ఆక్రమణదారు కాలం పోయి ఇక పట్టాదారు కాలం. ఏరియా కూడా 10 ఎకరాలు ఉంటే సిస్టమ్ మిస్టేక్ అని ఒకటే ఎకరా నమోదు. ఇక ఒక ఎకరం ఉన్న వాళ్ళకు ఆ పక్క పడతా 2 సున్నాలు పెడితే 10 ఎకరాలు అయింది, 100 ఎకరాలు కూడా అయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక అనేకమైనటువంటి పేర్ల నమోదులు అయితే తప్పులు తడకలు, మల్లమ్మకు మల్లయ్య అని పడడం, కేవలం ఒకటే మా ఒత్తు కొట్టేది యావత్తు కొడితే అక్కడ పురుషుడి నుంచి స్త్రీకి వచ్చే, స్త్రీ నుంచి పురుషుడికి వచ్చే, ఎల్లమ్మకు బదులు ఎల్లయ్య, ఈ విధమైనటువంటి అనేకమైనటువంటి తప్పుడు తడకలు ఉన్నటువంటి యొక్క రెవెన్యూ రికార్డులల్లా మరి వీళ్ళతో పనిచేయించడం ఎట్లా? ఇక కేవలం వీరు ముందుగానే వీళ్ళకు అనుకున్న ప్రకారం పక్కా పైరువులతోనే ఈరోజు ఉన్నటువంటి వ్యక్తులు. వాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. రేపు పొద్దున మా రికార్డులకు భద్రత ఏముంది?
బాధ్యులు ఎవరిని పట్టుకోవాలి? గతంలో మాత్రం పహనీలలో నమోదు చేస్తానికి పట్వారీ వ్యవస్థ ఉంటుండే. ఆ రైటింగ్ చూసినా కనీసం వారిని ప్రశ్నించేటువంటి, మీ హయాంలో జరిగిందయా, ఈ చూడు ఇగో రికార్డులా ఈ తప్పు జరిగింది, మీరే సక్రమంగా రాయలేదు, ఇగో నేను నకలు తీసుకున్నా మరి అనేటువంటి చెప్పేటువంటి ఆస్కారం ఉంటుండే. ఫలాని సంవత్సరంలో ఫలాని వ్యక్తి ద్వారానే ఇది తప్పు జరిగింది అనేటువంటిది కొట్టివేసినావు నువ్వు, మా రికార్డు ముందు ఇట్లా ఉండే, ప్రస్తుతం ఇట్లా ఉంది, నీ హయాంలో కొట్టివేత జరిగింది, ఇదిగో నీ రైటింగ్ అనేటువంటి చెప్పేటువంటి ఆస్కారం ఉంటుండే గతంలో. ఈ ప్రస్తుతం మాత్రం అటువంటిది ఉండదు. ఎందుకంటే ఎవరు అప్లోడ్ చేసారు, మరి అలా పేరు, దానికి సంబంధించినటువంటి ఎటువంటి వివరాలు ఉండవు రెవెన్యూ శాఖలో. ఇక రెవెన్యూలకు తహసీల్దార్లకు, డిప్యూటీ సూపరింటెండెంట్కు వారికి ఉన్న బిజీ వారికి, ఇక వీరి పని వీరికి. ఈరోజు వేల ఎకరాల, వందల ఎకరాలకు సంబంధించినటువంటి భూములకు రక్షణ ఎవరు? మా భూములకు బాధ్యత ఎవరు? వీరి నుంచి కంప్యూటర్ ఆపరేటర్లను, అవుట్సోర్సింగ్ ప్రైవేట్ వ్యక్తులను పెట్టి ఈ విధంగా పనిచేస్తే మా యొక్క పరిస్థితి ఏంది రాబో కాలంలో? మా పైరవకారులకైనా మా యొక్క భూములు అప్పచెప్పడం, ప్రభుత్వానికా నిజంగా పైరవకారులకా మా యొక్క భూముల లిస్టు ఇచ్చేది? ఈరోజు విలువైనటువంటి డాక్యుమెంట్లు ఆఫీసులలో చోరీ కూడా గురైనాయి. అసలు కొన్ని అయితే డాక్యుమెంట్లు లేకుండానే పోయినాయి. ఏదైనా లిఖితపూర్వకంగా కావాలని చెప్పేసి ఒక చాలన్ ద్వారా మనం అడిగినటువంటి సందర్భంలో ఈ యొక్క రికార్డు అందుబాటులో లేదు. కొన్ని చిరిగిపోయినాయి, గతంలో మరి చెదలు పట్టిపోయినాయి, సరిగా కనబడటం లేదు. ఇగో ఈ విధమైనటువంటి సమాధానాలు మరి ఇచ్చేటువంటి పరిస్థితి ఉందంటే అర్థం చేసుకోవచ్చు వీళ్ళ చేతివాటం ఎంత మటుకు ఉంది, ఎంత మటుకు చేస్తున్నటువంటిది. మిత్రులారా, ఒకసారి మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి, సీఎం గారు కూడా ఈ విషయం పట్ల మరి ఒకటికి 10 సార్లు ఆలోచన చేయాలి, రెవెన్యూ శాఖ మంత్రి గారు కూడా ఆలోచన చేయాలి, ఒక ఐఏఎస్ అధికారులు కూడా ఒక కలెక్టర్ స్థాయి వరకు, ఆర్డీఓల వరకు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందనేటువంటిది ఈ యొక్క రింగ్ రోడ్డుకు సంబంధించి అనేకమైనటువంటి ఒక తీవ్రమైనటువంటి ధరలను రాష్ట్ర వ్యాప్తంగా కూడా అక్కడక్కడ ప్రాంతాలకు, ఏ ప్రాంతాలకు ఆ ప్రాంతాలకు ధర ఉంది. మరి అటువంటి విలువైనటువంటి రికార్డులకు ఈ యొక్క ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పడం ఎంతమటు కరెక్ట్ అనేటువంటిది ఒక పునర ఆలోచన చేయాలి అనేటువంటిది రైతుల నుంచి వస్తున్నటువంటి మాట ప్రధానంగా మీ ముందు తెచ్చేటువంటి ప్రయత్నం. ఇటీవల